నమస్తే, ఏం పేరు?
నమస్తే అన్న. నా పేరు శేషగిరిరావు అన్న.
శేషగిరి రావు. ఏ ఏరియా అన్న ఇది?
ఇది బోడుప్పల్ అన్న.
బోడుప్పల్. ఏం చేస్తుంటావు నువ్వు?
నేను ప్రైవేట్ ఎంప్లాయ్ అన్న.
Private employee. సరే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వస్తున్న ఐడియా ఉంది కదా, పొలిటికల్, దాని గురించి ఒక 4-5 క్వశ్చన్లు అడుగుతాం మిమ్మల్ని.
ఐడియా ఉందన్న. పొలిటికల్గా. ఓకే అన్న.
ఇప్పుడు ఆల్రెడీ క్యాండిడేట్లు కూడా ఇక్కడ మల్కాజ్గిరి పెట్టేసారు. మీది మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ.
పెట్టేసాను. మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ.
బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డిని పెట్టారు.
కాంగ్రెస్ నుంచి సునీత మహేందర్ రెడ్డి గారు, ఈటల రాజేందర్ గారు బీజేపీ నుంచి.
సునీత, మీకు ఐడియా ఉంది, బీజేపీ నుంచి. ఎట్లా ఉందన్న ఇక్కడ ఏమనుకుంటున్నారు?
ఒకటన్నా, అందరూ జనాలు డిసైడ్ అయింది ఏంటంటే ఎవరెక్కడున్నా కానీ ఢిల్లీలో మోడీ గారే ఉండాలి. దానికోసం మనం ఎవరిని నిలబెట్టినా సరే బీజేపీ అభ్యర్థిని ఢిల్లీకి పంపించాలని ప్రజలు ఆల్రెడీ నిర్ణయించుకున్నారు.
ఏందన్నా ఇప్పుడు ఎవరన్నా కూడా, ఇప్పుడు ఇలాంటి యువకులు కూడా చాలా మంది కూడా ఎవరన్నా బీజేపీ బీజేపీ అంటారు, ఎందుకు అసలు? రాహుల్ గాంధీ కూడా చాలా పాదయాత్ర చేస్తా ఉన్నాడు, ఇక ఈయన మోడీ చాలు, ఇప్పటికి యువకులకు అవకాశం ఇవ్వాలని చెప్పి అంటా ఉన్నారు కదా.
ఎందుకన్నా యువకులకు అవకాశం ఇవ్వాలి, కానీ యువకుల కన్నా ఎక్కువగా వర్క్ చేసే వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వాలి మనం. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు 18 గంటలు మాత్రమే వర్క్ చేస్తూ కేవలం 5-6 గంటలు రెస్ట్ తీసుకుని దేశం కోసం కష్టపడే వ్యక్తిని పెట్టి యూత్ అని చెప్పి రాహుల్ గాంధీకి ఇవ్వటం వలన మన దేశం ప్రపంచ దేశాల ముందు హాస్యాస్పదం అయిపోతుంది తప్ప ఏమి ఉండదు. ఆయన
రాహుల్ గాంధీ అన్న, ఇప్పుడు నేను ఒకటి ఓపెన్ అడుగుతా, ఎన్ని సంవత్సరాలు అంటున్నావు?
నేను 48 అన్న.
40. మీ గుండెల మీద చేసుకో అన్న, నిజం చెప్పు, మన ప్రైమ్ మినిస్టర్గా రాహుల్ గాంధీ ఉంటే బెటరా, నరేంద్ర మోడీ ఉంటే బెటర్? దీనికి నిజాయితీగా
నరేంద్ర మోడీ గారు ఉంటేనే, నిజాయితీగా చెప్తున్నాను, నరేంద్ర మోడీ గారు ఉంటేనే బెటర్.
ఎందుకు?
ఈరోజు మనం ఇంత ప్రశాంతంగా మన దేశంలో మనం హ్యాపీగా నిద్రపోతూ, ఈ రోజు నుంచి ప్రతి మోడీ గారు వచ్చిన దగ్గర నుంచి ఒక రెవల్యూషన్ వచ్చింది. మన వస్తువులు మనమే తయారు చేసుకోవాలి, మన దేశంలోనే మనం అన్నీ తయారు చేసుకొని మనం ఎక్స్పోర్ట్స్ని పెంచుకుంటే మన జీడిపి పెరుగుతుంది. అలాగే మన ఉత్పత్తి మనం చేసుకుంటే మన క్వాలిటీ మనమే అనుభవించవచ్చు. ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకోవడం వల్ల మన విదేశీ కరెన్సీని కోల్పోవడం ఎంత నష్టపోతున్నామో తెలియజేసి ఇప్పుడు మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రామ్ని తీసుకొచ్చి ఎన్ని ఉత్పత్తులు తీసుకొచ్చారన్న ఈరోజు మనకి.
సరే, మీరు దేశ సరే ఈయన ఇట్లా అభివృద్ధి చేశారని మీరు అంటా ఉన్నారు.
ఈరోజు
మోడీ అంటేనే కేడీ అని చెప్పి చాలా మంది కూడా ఇప్పుడు మోడీ వస్తానంటే కేసులు పెడుతున్నారు, కక్షపూరితంగా చేస్తున్నారు మోడీ అని బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, కాంగ్రెస్ నాయకులు అంటా ఉన్నారు కదా.
ఆ కేడీలందరికీ ఇబ్బందిగా ఉందన్న మోడీ గారిని చూస్తే. ఎందుకంటే ఇదివరకు యథేచ్ఛగా దేశాన్ని దోచుకున్న వాళ్ళే కేడీలు, దేశాన్ని దోచేసుకున్నారు, చాలా అలవాటు పడిపోయి ఈ 10 సంవత్సరాల నుంచి ఈయన అడ్డంగా ఉండటం వలన దోచుకోవడానికి ఇబ్బందిగా ఉండి దొంగ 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 ఏం చేస్తాడు, ఇంకో దొంగ ఇంకొకళ్ళని దొంగ అనేస్తే నా పేరు మీద అటు చూసే లోపు ఇక్కడ తుప్పుకెళ్ళిపోయామని చూస్తున్నారు వీళ్ళు.
అంటే వాళ్ళే కేడీలా? అంటే ఇప్పుడు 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 ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి బీఆర్ఎస్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు కేసీఆర్ వాళ్ళ కూతురు కూడా అరెస్ట్ అయింది, అది కక్షపూరితంగానే అంటా ఉన్నారు.
లేదన్న,
నిజమైన కావాలని బీజేపీ చేసింది అని చెప్పి అంటా ఉన్నారు.
బీజేపీకి చేయవలసిన అవసరం ఏముంది? ఢిల్లీలో వెళ్ళి ఈవిడ లిక్కర్ దందా చేయమని మోదీ గారు చెప్పలేదు. అక్కడికి వెళ్ళి ఈవిడే అక్కడ ఏ పాలసీ, లిక్కర్ పాలసీ ఉండాలో డిజైన్ చేయాల్సిన అవసరం లేదు. ఈవిడే అన్నీ చేసి మళ్ళీ మోడీ గారిని ఇందులోకి లాగటం ఎందుకు?
ఆవిడే అన్నీ చేసింది.
ఆ!
ఆవిడే అన్నీ అనుభవిస్తుంది ఈ రోజున.
ఆ! అంటే ఎట్లా చూస్తున్నారు? ఒక కేసీఆర్ బిడ్డ, అందులో మహిళ, కేసీఆర్ సీఎం, మాజీ సీఎం కూతురు అయ్యుండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మహిళ ఇలాంటి కేసులు ఇరుక్కోవడం అనేది హాస్యాస్పదం, సిగ్గుచేటు ఫస్ట్.
ఆ!
తెలంగాణ పరువు తీసిందని అనుకోవాలి యాక్చువల్‌గా.
హ్మ్.
ఒకప్పుడు మా నాయనే తెలంగాణ తీసుకొచ్చాడు, మా కుటుంబమే తెలంగాణ, మేమే తెలంగాణ అన్న వ్యక్తులు ఈ రోజున ప్రపంచ పటంలో తెలంగాణని ఒక లిక్కర్ స్కామ్‌లో ఇరికించడం అనేది హాస్యాస్పదం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ నిన్న నేను ఒక యూట్యూబ్ టీవీ ఛానెల్‌లో చూస్తే చైనా మీడియాలో కూడా Telangana ex chief minister daughter entered into liquor case అని ఎంత దేశ దేశాలకు కూడా తెలంగాణ తీసుకెళ్ళి పరువు తీసిన మహిళా మూర్తిగా
హ్మ్. ఆ! ఆ! బతుకమ్మ అని చెప్పి బతుకమ్మ ఎత్తుకున్నది. ఇవాళ సారా అమ్ముకున్నానని చెప్పి ఆ సోషల్ మీడియాలో కూడా వైరల్ అయితుంది.
వైరల్ అవుతుంది.
బతుకమ్మను పెట్టి ఆ గంపను పెట్టిర్రు సీసాలు.
గంపర్ ఈసాప్పుడు సీసాలు పెట్టి చేసి ఆ పరిస్థితి తీసుకొచ్చింది కూడా ఆవిడ ఈ రోజున.
ఆ! ఆ!
ఆ రోజున నాకు ఇల్లే లేదంది, నాకేమీ లేదంది.
ఇంకా ఆ!
ఈ రోజు అన్ని అన్ని వందల కోట్ల స్కామ్‌లో ఇరుక్కుంది.
వాళ్ళు ఏమంటున్నారంటే కవిత చాలా మంచిది, తప్పు చేయలేదు అని చెప్పి బీఆర్ఎస్ నాయకులు ఇలా అంటా ఉన్నారు. దానికి బంధును కూడా పిలిపిస్తూ ఇచ్చిర్రు కదా.
తప్పులేదన్న. ఎందుకంటే వాళ్ళు బందులు ఇవ్వటం ఇయన్నీ ప్రజల్ని చేసిన తప్పుని ఏదో సరి చేసుకుందాం అన్నాడు.
హ్మ్.
అంతా ఆవిడ చెయ్యకపోతే అన్ని ఈడీ మన నోటీసులు ఎందుకు తిరస్కరించింది? మొదటి రోజే వెళ్ళి నాకేం సంబంధం లేదు, మీరు ఎలా కావాలంటే అలా విచారించుకోమని ఓపెన్‌గా చెప్పొచ్చు కదా!
హ్మ్. హ్మ్.
ఎందుకు 9 నోటీసులు తిరస్కరించి తప్పని పరిస్థితుల్లో అరెస్ట్ అయ్యి, ఈ రోజున అక్కడ ఈవిడెళ్ళిన తర్వాత మళ్ళీ పాపం ఆయన కేజ్రీవాల్ గారు అరెస్ట్ అయ్యి, ఈ దేశ ప్రతిష్టను మొత్తం దిగజార్చారు కదండీ ఈ రోజున.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. సరే, ఓవరాల్‌గా 10 సంవత్సరాలు ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ పాలన చూసిర్రు. ఇప్పుడు రేవంత్ రెడ్డి 100 రోజులు దాటింది పాలన ఎట్లా అనిపిస్తుంది?
అసలు ముఖ్యమంత్రి ఉన్నారా లేరా అనిపిస్తుంది ఫస్ట్.
రేవంత్ రెడ్డి గారు.
పాపం ఆయన ఏం చేస్తున్నారా? ఈ మధ్య ఆయన మొహం చూస్తుంటే నేను ఎందుకు ఇక్కడ సీఎం అయ్యాను అన్న బాధ కనపడుతుంది.
<laughs> అట్లా అన్నావేందన్న?
ఏమో ఆయన ఎక్కడ పాపం ఆయన మార్క్ రాజకీయం ఎక్కడ కనపడతలేదు.
ఆ!
పాపం ఏం చేస్తున్నాడో ఆయనకి తెలియట్లేదు.
ఆ!
నాకు తెలిసి ఎంపీ ఎలక్షన్ అయిన తర్వాత కూడా ఏమైనా జరగచ్చు. పాపం ఆయన్ని పక్కన ఉన్న వాళ్ళు దింపేయచ్చు.
ఏమైనా జరగచ్చంటే?
ఏమో చెప్పలేమన్నా.
ఆ!
ఏమో ఆ రోజున మేమే అన్నాం ఏదో ఈ గల్లీలో ఢిల్లీలో మోడీ గారు ఉండాలి, గల్లీలో ఎవరున్నా పర్వాలేదన్న.
ఆ!
కానీ ఢిల్లీలో మోడీ గారు ఉండాలి, గల్లీలో కూడా బీజేపీనే ఉంటేనే మనం శ్రేయస్కరంగా మన మీద అప్పులు పడకుండా మనం ప్రశాంతంగా జీవిస్తాం అనిపిస్తుంది అన్న.
ఆ! అంటే దీన్ని బట్టి మీరు అనేదాన్ని బట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఉండకపోవచ్చంటే ఎంపీలు.
చెప్పలేమన్నా.
ఆ?
ఏమైనా జరగచ్చు అన్న.
<laughs> మొత్తానికైతే సెంట్రల్లో నరేంద్ర మోడీ ఉండాలా ఇక్కడ?
ఉండాలి. మనం సురక్షితంగా ఉండాలి. మన మన ఈరోజు చూసాం కదన్న, ఆ రోజు చైనా ఆక్రమిత ప్రాంతాలను మనం తిరిగి తీసుకోవటం, పాకిస్తాన్ని ఒక కంట్రోల్లో పెట్టి మన దేశ సరిహద్దులను కాపాడడం, ఇవన్నీ ఇంతకన్నా ఏం కావాలన్న ఒక ప్రధానమంత్రి నుంచి మనకి ఏం కావాలి ఇంకా?
హ్మ్. హ్మ్. అంతే. Right. Thank you.